త్వరగా రండమ్మా.
సీతారాము గారు,
సీతారాం గారు 55. అమ్మా వేదిక పైకి రండమ్మా. ఆవిడ కొంచెం సహాయం చేయాలి. రవీంద్ర గారు, పుట్టూరు రవీంద్ర గారు, ఆవిడ కొంచెం సహాయం చేయండి, పైకి వస్తారు. Water bottle V Padma wife of Nagarjuna 140.
V Padma wife of Nagarjuna,
రమ్మండి, పైకి రమ్మా. సరే.
Vajje Nagendra 35.
వజ్జ నాగేంద్రమ్మ 35వ నంబరు వాటర్ బాటిల్.
ఏ నాగేంద్రమ్మ గారు,
వజ్జ వజ్జ
వజ్జే నాగచంద్రిక
వజ్జాలే. నాగచంద్రిక, వజ్జ నాగచంద్రిక చీర తీసుకున్నాడు ఆయన. పైకి రమ్మా, అరే పైకి రా అమ్మా, పైకి రా, వేదిక పైకి రా నాగచంద్రిక. ఉండు, సెంటర్లో ఉండండి మీరు, ఉండండి, మీరు ఉండండి అక్కడ, అది పక్కన పెట్టి అక్కడ ఉండరా, సెంటర్లో రారా. Jasmitha sari
12
please come on dais.
గణపారపు అమ్మాయి
అంటే మరి ఈ ఊర్లో తీసుకొచ్చా?
12 12 జస్మిత చీర
వస్తుందండి.
అదిగోండి సార్,
పాప వస్తుంది కానీ
అదే గణపారపు అమ్మాయి అంటున్నా.
ఆయన ఏదో చెప్తున్నారులే,
నాకు అందుకని చీట్లు ఇవ్వలే మనకు, అది 4 నెంబర్లు.
ఇచ్చారండి.
ఇచ్చారుగా సెంటర్లో. మీరు ఇటు రండి సార్, నాకు చెప్తే నేను చెప్తాగా.
పి నారాయణ, మీరు వెళ్ళండి,
ఆ బెస్ట్ నేమ్ చెప్పండి చాలు,
నాకు అవసరం లేదు, నాకు వద్దు ఫోటోలు నాకు వద్దు.
ఫోటో గురించి కాదులే. రవి గారు తీశారా? Thank you. ఇంకా నెక్స్ట్ పి నారాయణం గారు, కుక్కర్
పి నారాయణ అంకమ్మ పెట్టారు బ్రాకెట్లో
అంకమ్మ, బ్రాకెట్లో అంకమ్మ అని పెట్టారు.
70.
70వ నెంబరు కుక్కరమ్మ, పైకి రండి. తర్వాత నెక్స్ట్ వెన్నె వాసిరెడ్డి లక్ష్మి గారు, పోలేటి సుబ్బయ్యమ్మ గారు.
పోలేటి సుబ్బాయి నాగభూషణ్ గారు బ్రాకెట్లో
పోలేనండి అది,
కుక్కరు.
అదే అస్సలు ఏ రోజుకి ఆ రోజు 10 నిమిషాలు కూడా పట్టదు. Next water bottle. Next అండి వాసిరెడ్డి లక్ష్మి గారు వాటర్ బాటిల్.
వాసిరెడ్డి లక్ష్మి, గరికపాటి విజయలక్ష్మి
గరికపాటి విజయలక్ష్మి, ఈ అమ్మాయి ఎవరు? ఓకే, గరికపాటి విజయలక్ష్మి.
చీర.
పి హనుమాయమ్మ,
పి హనుమాయమ్మ గారు చీర.
హనుమాయమ్మ గారు చీర.
చూడండి కనకదుర్గ
కనకదుర్గ, ఎర్రవనేని కనకదుర్గ.
మరి ఆవిడ నిమ్మగడ్డ మీరేం రాశారు పేరు?
ఆ నెంబర్ ఎంత?
శివమ్మ గారు 30. ఏంటిది ఐటము?
ఉండు, చీర నెక్స్ట్ పైన చదవండి. ఏదర పుష్పజ,
ఆవిడకి ఇచ్చేయండి ఎప్పటి నుంచో.
ఏదర పుష్పజ చెప్పండి.
ఏదర
పుష్పజ,
పుష్పజ, ఏదర పుష్పజ,
మామిడిపల్లి వెంకాయమ్మ,
మామిడిపల్లి వెంకాయమ్మ గారు. నెక్స్ట్
అన్విత, అన్విత, అన్విత.
అన్విత, హన్విత
అదో స్టేజ్ మీద పోతాం పిల్ల, అదిగో అదిగో స్టేజ్ మీద పోతాం.
వస్తుందిలే. అన్విత, కావేరి,
అదిగో కావేరి,
కావేరి,
తర్వాత నిత్యశ్రీ,
నిత్యశ్రీ
నిత్యశ్రీ గారు,
చీరలు. అమ్మాయి కావేరిలే. నెక్స్ట్ నిత్యశ్రీ చీరలు, నిత్యశ్రీ బి.
ఆమె.
అమ్మాయ మనవరాలా? దా మరారా, మన పద్మా వాళ్ళ మనవరాలు, శ్రీను వాళ్ళ మనవరాలు, శివమ్మ గారు నిమ్మగడ్డ చీర.
అదిగో శివమ్మ గారు. అన్నీ అయిపోయాయి అన్నా, అన్నీ అయిపోయాయి.
అదే అసలు ఆయన. మరి విజయవంతంగా చుండు అనిల్ అని చెప్పారు. వందన సమర్పణ చుండు అనిల్ ఎక్కడ? మిస్టర్ చుండు అనిల్, మిస్టర్ చుండు వందన సమర్పణ. మీ డాడీ తరపున నువ్వు రావాలి రవి. వందన సమర్పణ కార్యక్రమం, వందన సమర్పణ. Thank you Narsaiah గారు, జరుగులు రామారావు గారు, అలాగే ఆరాధన ఆర్ట్స్ తిరుమలేశ్వరరావు గారు, మా బ్రేక్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు గారు, వారు భాష జాని భాష గారు, త్యాగరాజు గారు, మరి చలసాని కృష్ణప్రసాద్ గారు, అలాగే మల్లికార్జున్ గారు, మన వరగాని నాగేశ్వరరావు గారు, మన బొప్పన బుజ్జన్న, అలాగే రవీంద్ర గారు, నాగేశ్వరరావు గారు,
అమ్మాయికి షీల్డ్.
త్యాగరాజు గారు ఒకసారి సభావేదిక రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన అలాగే మన ఉషోదయ కళానికేతన్ కట్టరపాడు సాంబశివరావు గారు దాదాపు 5 రోజులు 6 రోజులుగా ఇక్కడే ఉండి మరి మన పరిషత్తు పనులన్నీ కూడా పర్యవేక్షిస్తూ వారి విలువైన సమయాన్ని మాకు వెచ్చించినందుకు వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే విజయవాడ పాపం మా తోకల రామారావు గారు సభావేదిక పైకి రావాల్సింది కోరుతా ఉన్నాం. తోకల రామారావు గారు కూడా దాదాపు వారం రోజుల నుంచి ఇక్కడే ఉండి ఆయన వారి సేవలను మన పరిషత్తుకు అందిస్తూ ఉన్నారు. గౌరవ అధ్యక్షులు త్యాగరాజు గారికి చక్కటి ప్రతిరోజు చక్కటి కీర్తనలు మంచి పాటలతో ఆయన మరి బ్రహ్మాండంగా మనల్ని అలరిస్తూ ఉన్నారు.
ఇప్పుడు సార్ ఇవాళ ఎన్టీఆర్ మీద మంచి పాటలు, అంటే మేమైతే ఇంకా పూర్తిగా మీ పాటలు వినాలనిపిస్తుంది సార్ మాకు. ప్రత్యేకంగా ఒకరోజు అచ్చం మేము మిమ్మల్ని మేము పిలుచుకొని స్వయంగా పాటలు పాడించుకుంటాం సార్ మేము, అంత బాగున్నాయి.
సార్ నేను కూడా మీ పరిస్థితుల్లో పనిచేసాను.
అలాగే మా నరసయ్య గారు అందుకే కదా సన్మానించింది.
వద్దొద్దు వద్దొద్దు వద్దొద్దు.
జనగణమన, నెక్స్ట్ జనగణమన గౌరవ అధ్యక్షులు జనగణమన పోతుల రామారావు గారు ఆప్యాయత పురస్కారం. అలాగే మన రవీంద్ర గారు, అలాగే కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా ఇవ్వాలి పేరు పేరున, వారికి అందరికీ కూడా స్వయంగా ప్రధాన కార్యదర్శి వారు అందిస్తారు. సార్ త్యాగరాజు గారు మీ అమూల్యమైనటువంటి స్వరంతో
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
సర్వే జన.